Welcome to PVR news. Durgi మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ పురోగతి సూచిక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ సత్యప్రసాద్ పాల్గొని సచివాలయ సిబ్బంది కార్యదర్శులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
Panchayat Advancement Index 2.0. మరి దీని పరిచయం అసలు ఎక్కడి నుంచి మొదలైందని చెప్తానండి. 73వ రాజ్యాంగ సవరణలో గ్రామ పంచాయతీలను స్వపరిపాలనా సంస్థలుగా పేర్కొంటూ గ్రామీణ భారతదేశం యొక్క సామాజిక ఆర్థిక అభివృద్ధికి 29 అంశాలను కేటాయించినారు. ఐక్యరాజ్య సమితి 2030 ఎజెండాలో భాగంగా ప్రపంచ దేశాలకు సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనగా నిర్ణయించి పిలుపునిచ్చిన నేపథ్యంలో భారత ప్రభుత్వం కూడా సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనలో భాగస్వాములు కావడానికి ఆమోదించింది. నీతి ఆయోగ్, కేంద్ర మంత్రిత్వ శాఖలు, రాష్ట్ర ప్రభుత్వాలు, ఐక్యరాజ్య సమితి సంస్థలు మరియు పంచాయతీరాజ్ సంస్థలతో కలిపి 17 సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, 169 ఆశయాలు మరియు 231 విభిన్న ప్రపంచ సూచికలతో పురోగతిని ప్రపంచ దేశాలతో పాటుగా భారతదేశంలో కూడా పురోగతిని సాధించడానికి భారతదేశం కృషి చేస్తుంది. భారతదేశ జనాభాలో 68% మంది గ్రామాల్లో నివసిస్తున్నారు. 2030 నాటికి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనను స్థానిక స్థాయిలో సాధించడానికి పంచాయతీరాజ్ సంస్థల సంస్థాగత సామర్థ్యాలను పెంపొందించడానికి, పంచాయతీల పనితీరును పర్యవేక్షించడానికి పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ పంచాయతీ పురోగతి సూచిక PAI 1.0ను రూపొందించింది. PAI 1.0 ఆర్థిక సంవత్సరం 2022-23కి సంబంధించి పంచాయతీల పురోగతిని అంచనా వేయడానికి 2025 ఏప్రిల్ 9వ తేదీన అధికారికంగా విడుదల చేయబడింది. PAI 1.0 ద్వారా గ్రామ పంచాయతీల పనితీరును సుస్థిర అభివృద్ధి లక్ష్యాల స్థానికీకరణ సంబంధించి 9 థీములపై అంచనా వేయబడింది. థీమాటిక్ మరియు ఓవరాల్ స్కోర్లు PAI పోర్టల్లో అందుబాటులో ఉన్నాయి. PAI 1.0ని గ్రామ పంచాయతీల నిర్ణయాలు తీసుకోవడంలో ప్రయోగాత్మకంగా ఉపయోగించారు. PAI స్కోర్ల ఆధారంగా శాంపిల్స్ ఎంపిక. PAI 1.0 స్కోర్లను ఆధారంగా తీసుకొని గ్రామ పంచాయతీలు సంకల్పం ఎంపిక చేయడం జరుగుతుంది. సంకల్పన పంచాయతీ నిర్ణయ పోర్టల్లో ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది. సాక్ష్యాల ఆధారంగా గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక తయారీ. PAI స్కోర్లు, సాక్ష్యాలు ఆధారంగా గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక GPDP రూపొందించడంలో సహాయపడతాయి. ఈ పంచాయతీ స్థాయిలో ఉన్న బలాలు, బలహీనతలు, అవసరాలను స్పష్టంగా సూచించి సూచనలు ఆధారంగా ప్రణాళికను రూపొందించేందుకు ఉపయోగపడతాయి. ఇది లాస్ట్ ఇయర్ మనం పంచాయతీ డెవలప్మెంట్ ఇండెక్స్ అనేది మనం చేసేసాము 2022-23. దానికి అనుగుణంగా దాని తర్వాత స్టెప్పే PAI 2.0 2023-24. అయితే దానికి దీనికి తేడా ఏంటంటే, పోయినసారి మనం చేసిన PAI 1.0లో మొత్తం డేటా పాయింట్లు 794 ఉన్నాయి. కానీ ఇప్పుడు మొత్తం డేటా పాయింట్లు 227 మాత్రమే ఉన్నాయి. అంటే పూర్తిగా తగ్గించేసేసారు. పోయినసారి మనం 794 క్వశ్చన్లకు ఆన్సర్ చేస్తే ఇప్పుడు మనం ఆన్సర్ చేయాల్సిన క్వశ్చన్ అన్ని డిపార్ట్మెంట్లో కలిపి 227 మాత్రమే. అది పెద్ద సవరణ జరిగింది. ఇది 2.0 ఇప్పుడు మనం లేటెస్ట్గా చేసేదానికి.
కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ వారు జూన్ 2023లో పంచాయతీ పురోగతి సూచిక PI 1.2 2022.
Shiva Maruti hospital, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.